మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా భక్తి శ్రద్ధలతో శివయ్యకు పూజలాచరించి రాత్రి మహాజాగరణ ఉండి పొద్దున్నే సముద్ర స్నానాలు ఆచరించేందుకు వచ్చిన భక్తులకు వరుణ్ చిల్డ్రన్స్ పార్క్ సమీపంలో 29వ వార్డు జనసేన సీనియర్ నాయకులు మన్యాల శ్రీనివాస్ ఆధ్వర్యంలో ఉదయం 7 గంటల నుండి మహాప్రసాద వితరణ కార్యక్రమం చేపట్టారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విశాఖ దక్షిణ నియోజకవర్గ శాసనసభ్యులు వంశీకృష్ణ శ్రీనివాస్ విచ్చేసి వేలాది మంది భక్తులకు పులిహోరతో పాటుగా స్వీట్ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వంశీకృష్ణ శ్రీనివాస్ మాట్లాడుతూ మన్యాల శ్రీనివాస్ మంచి సేవా తత్పరత కలిగిన నాయకులని, చెప్పిన పనిని చిత్తశుద్ధితో చేస్తారని, ఇటువంటి సేవా కార్యక్రమాలు చేసి వార్డు ప్రజల మన్ననలతో పాటుగా ఆ భగవంతుని ఆశీస్సులు పొందాలని ఆకాంక్షించారు. మన్యాల శ్రీనివాస్ మాట్లాడుతూ సుమారు 30,000 మంది భక్తులకు ఈ ప్రసాదం పంపిణీ చేసే అవకాశం తనకు కలగడం తన పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నానన్నారు. ఈ కార్యక్రమంలో అక్కిరెడ్డి జగదీష్, టీడీపీ వార్డు అధ్యక్షులు ఉరికిటి గణేష్, దక్షిణ నియోజకవర్గం సీనియర్ నాయకులు గొలగాని రవీశ్వరరావు, లక్ష్మీనారాయణ, కోరాడ గోపి తదితరులు పాల్గొన్నారు.
సోదరులు మన్యాల శ్రీనివాస్ ఆధ్వర్యంలో బీచ్లో స్నానానికి వస్తున్నటువంటి వేలాది మంది ప్రజలందరికీ కూడా ప్రసాదాలు పంపిణీ కార్యక్రమం చేస్తూ ఉన్నారు. ఇది మేజర్గా విశాఖపట్నంలో ముఖ్యమైన పాయింట్. సిటీ నలుమూలల నుంచి కూడా ఇక్కడికి ప్రజలందరూ వస్తారు. తండోపతండాలు వచ్చి శివరాత్రి పర్వదినం కాబట్టి అందరూ కూడా స్నానాలు చేసి సముద్రంలో ఒక ప్రసాదం తీసుకునే ఒక ఆనవాయితీ ఉంది కాబట్టి ఇక్కడ లక్షలాది మంది కూడా వస్తూ ఉంటారు. ఎక్కువ మందికి ఇక్కడ మంచి పాయింట్లో మా సోదరులు శ్రీనివాస్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది. ఆయనకి ఆయన కుటుంబంతో పాటు విశాఖపట్నం అందరికి కూడా ఆ శివుని యొక్క ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. నెక్స్ట్ ఇయర్ ఎందుకంటే ఘనంగా చేసే విధంగా ఇదే పాయింట్లో శ్రీనివాస్కి ఆ దేవుని యొక్క ఆశీస్సులు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
రాత్రంతా జాగారం చేసి వచ్చే భక్తుల కోసమని ప్రసాద వితరణ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా దక్షిణ నియోజకవర్గం శాసనసభ్యులు గౌరవనీయులు పెద్దలు వంశీకృష్ణ శ్రీనివాస్ గారు చేతుల మీదుగా ప్రారంభించడం జరిగింది. ఎందుకంటే ఆ పరమేశ్వరుని యొక్క ఆశీస్సులు, ఆ పరమశివుని యొక్క శక్తి ప్రతి ఒక్కరిలోని ఈ నియోజకవర్గంలోని మా ఈ 29 వార్డులందరికీ ఆ యొక్క పరమశివుని యొక్క ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక్కడ ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది.
మేము ఎన్నో సంవత్సరాలు బట్టి 2014 నుంచి ఈ సేవా కార్యక్రమం అనేది మాకు ఎంతో ఇష్టం. దీని ప్రకారంగా ఏంటంటే భక్తులకు ప్రసాదం చేస్తే మేము చేసేది చిన్నదైనా సరే అది చాలా అందంగా ఉంటుంది, మనస్ఫూర్తిగా చేస్తాం. ఇలాంటి కార్యక్రమం ఎన్నెన్నో మేము ఈరోజు గత 2014 నుంచి ఎన్నెన్నో కార్యక్రమాలు అన్నదానాల దగ్గర నుంచి, బ్లడ్ క్యాంపుల దగ్గర నుంచి, మెడికల్ క్యాంపుల దగ్గర నుంచి మాతో పాటు అందరూ కూడా ఇలాంటి కార్యక్రమం పాల్గొని మా పెద్దల దగ్గర నుంచి అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. ఇలాంటి కార్యక్రమాలు ఎన్నెన్నో మేము చేస్తుండగా మేము అందరూ కలిసికట్టుగా మాకు ఎన్నున్నా సరే ఆ టైం వచ్చినప్పటికీ మేమంతా ఒకే చెట్టు ఒకే బాణం. పవన్ కళ్యాణ్ గారి మాటే మా శాసనం. శ్రీ వంశీకృష్ణ ఎమ్మెల్యే గారు మేము ఎప్పుడు కూడా ఆ మాట జమదాటకంట, పెద్దల మాట జమదాటకంట, అధికార మాటలు జమదాటకంట పబ్లిక్ గౌరవించి ఏ కార్యక్రమం చేసినా సరే మనస్ఫూర్తిగా చేసి కార్యక్రమం సక్సెస్ చేసుకొని ఇలాంటి కార్యక్రమం ఎన్నెన్నో మేము చేసి కూడా మేము ముందుకు ముందుకు వెళ్తామని. Thank you.